Hi hello welcome back to my channel అండి. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొని వచ్చిన ఐటెం ఏంటంటే వంకాయ ఫ్రై అండి. అవి కూడా మామూలు వంకాయలు కాదండి, జంపు వంకాయలు ఉంటాయి కదా, వాటితో ఫ్రై చేసుకుంటే సూపర్ అనమాట. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మనం చపాతీలేకి రైస్లేకి చాలా టేస్టీ ఉంటుంది అనమాట. రైస్లో జస్ట్ ఇది కలుపుకొని తినేయచ్చు, అంత టేస్టీ ఉంటుంది. ఫస్ట్ అయితే మనం వంకాయలు కట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో కొద్దిగా రాళ్ళు వేసినామంటే గిన మనము ఈ వంకాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటాం కదా, ఇవేమవుతాయంటే కన్నెక్కకుండా నల్లగా అవ్వకుండా ఉంటాయన్నమాట. ఇది స్మాల్ టిప్, చాలా వరకు అందరికి తెలిసే ఉంటుంది అనమాట. ఇదైతే అలా రెగ్యులర్గా ఫాలో అవుతే గిన వంకాయలు నల్లగా అవ్వవు అనమాట. అలా కట్ చేసుకుని పెట్టుకున్నాక ఒక చిన్న కళాయి తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు వచ్చి శనక్కాయ పప్పులు, పచ్చి కొబ్బరి ఉంటే గిన అది కూడా రెండు నాలుగైదు స్లైస్లు ఉంటే చిన్నవి కట్ చేసుకొని వేసుకొని ఒక టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకొని ఇవి లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి బాగా. ఇవి వేగినాయంటే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని ఇప్పుడు ఇందులో మిక్సీ వేసేటానికి ఇవి తెల్ల నువ్వులు ఇవన్నీ వేసినాక ఒక చిన్న టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ కారం కూర కారం పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసి మిక్సీకి మూత పెట్టేసి పొడిగా చేసుకోవడమే అండి. చూసారు కదా, అది కూడా నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేస్తాం కాబట్టి అంతగా మరీ ఏమంటారు పేస్ట్ లాగా కాకుండా పొడి పొడిగానే వస్తుంది, బాగుంటుంది. పొడి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసేసుకొని ఇవి కూడా వేగినాక ఇవి కొద్దిగా ఉల్లిపాయ, హాఫ్ ఉల్లిపాయ అనమాట, ఫుల్ ఉల్లిపాయ కాదు, ఒక ఉల్లిపాయలో సగం ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఓ రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకున్నాక అవి వేగిన తర్వాత ఇప్పుడు అందులో వచ్చేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ వంకాయ ముక్కలు వేసి కొద్దిగా సాల్ట్ వేసేసి ఇవి కొద్దిగా పసుపు అండి, కొద్దిగా పసుపు వేసేసి ఇవన్నీ బాగా కలుపుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ ఉడికేదానికి అంతే. ఇవి బాగా పసుపు అంతా వంకాయ ముక్కలకు పట్టిన తర్వాత ఇవి బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టేసి ఉడకనిచ్చామంటే కనుక వంకాయ చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది, మనకు టైం కూడా బాగా సేవ్ అవుతుంది అనమాట. మూత పెట్టి ఉడికిచ్చేస్తాం కాబట్టి త్వరగా ఇంకా త్వరగా ఉడుకుతాయి అనమాట. చూసారు కదా, వంకాయ అయితే బాగా బాగా ఉడికిపోయిందండి. చాలా అంటే అక్కడక్కడ కొన్ని వంకాయలు అయితే ఉడకవు, కొన్ని వంకాయలు ఉడుకుతాయి కదా. ఇవి జంపు వంకాయలు కాబట్టి త్వరగా ఉడికిపోతాయి, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది అనమాట. ఇవి ఉడికిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, ఆ పొడి వచ్చేసి మనకు వంకాయలలో వేసేసుకొని బాగా ముక్కలు పట్టేలాగా, ఆ వంకాయ ముక్కలు ఉన్నాయి కదా అవన్నీ పట్టేలాగా మొత్తం కలుపుకోవాలన్నమాట. పొడి అయితే గిన మీరు కొద్దిగా కారం తింటారు బాగుంటుంది అంటే గిన మనం వేసింది కరెక్ట్గా సరిపోతుంది అనమాట. వంకాయలలో అంత వేసుకోవచ్చు, లేదు అంటే గిన చూసి వేసుకోండి పొడి అనేది. చూసారు కదా, పొడి వేసినాక ఒక టూ మినిట్స్ మనం బాగా వంకాయలు పట్టేలాగా తిప్పేసుకున్నామంటే వంకాయ తాలింపు రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. రైస్లో ఏ కూర లేకుండా ఇది కలుపుకొని చాలా చక్కగా తినేయచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది అనమాట వంకాయ సూపర్. రా కూరలో రారాజు అని చెప్పొచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది.